ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, ఏంటి ఈరోజు మనం చెప్పుకునే విషయం అంటే, ధ్యాన సాధనలో ఎదగాలంటే ముఖ్యంగా మనకు ఉండాల్సింది ఏంటంటే విశ్వాసం. అంతే కదా. విశ్వాసం ఉంటేనే మనం ఎందులోనైనా విజయం సాధిస్తాం. మన జీవితంలో ప్రతి సాధనకు, అంటే ఒక జపము కానివ్వండి, లేదా ఒక పూజ అయి ఉండొచ్చు, లేదా ఒక సంగీతం కావచ్చు, ఒక నృత్యం కావచ్చు, ఒక క్రికెట్ కావచ్చు, లేదా ఒక చిత్రలేఖనం కావచ్చు, ఒక వంట కావచ్చు, ఏదైనా సరే మనకు దానిపైన మొట్టమొదట దానిపైన అనే దానికంటే అది నేర్పించే గురువు పైన దానిలో ప్రావీణ్యత సంపాదించాలనే ఆకాంక్ష, నేను ఎలాగైనా సరే ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే దాన్ని నేర్చుకోగలను అనే విశ్వాసం మనకు మొట్టమొదట ఉండాలి. విశ్వాసం లేకుండా మనం ఆ సాధన ఏదైనా సరే నేర్చుకునేది అంటే దిశారహితంగా ఉన్న ఓ పడవలా ఉంటుంది విశ్వాసం లేకుంటే. ఇప్పుడు చూడండి, ఎంత శక్తివంతమైన పడవ ఉన్నా సరే అది కనుక దిశ తప్పిపోయింది అనుకోండి, అది గమ్యాన్ని చేరుతుందా? చేరదు కదా. సరి అయిన మార్గం గుండా ప్రయాణిస్తేనే అది ఆ పడవ గమ్యాన్ని చేరుతుంది, లేదంటే పక్కకి ఎక్కడికో వెళ్ళిపోతుంది. అలాగే ధ్యానం మనం ఎంతకాలం చేసినా విశ్వాసం కనుక లేకపోతే మనం మన యొక్క ఆత్మగమ్యాన్ని మనం చేరలేము. అంటే చూడండి, ధ్యానం అంటే ఇక్కడ మన మనస్సును ఒకే దిశలో నిలిపి మన యొక్క ఆత్మస్వరూపాన్ని అనుభవించడమే. అందుకే కదా మనమంతా ధ్యానం చేసేది, మన ఆత్మస్వరూపాన్ని చూడటానికి, తెలుసుకోవడానికి మనం ఈ ధ్యానం చేస్తున్నాం. మనం మరి ఈ మనసు రోజంతా బయటకే తిరుగుతూ ఉంటుంది, అంతే కదా. ఇరవై నాలుగు గంటలు బయటే తిరుగుతుంది. ఎక్కడ తిరుగుతుంది అంటే మనకున్న వస్తువుల పైన, మనకున్న మన చుట్టూ ఉన్నటువంటి ఆ మనుషుల పైన, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ పరిస్థితుల పైన, ఇవన్నిటి చుట్టూ ఈ మనసు పదే పదే తిరుగుతూ ఉంటుంది. మరి ధ్యానం అంటే ఆ బయట తిరిగే మనస్సును లోపలికి పంపించడం, అంతే కదా. బయట తిరిగే మనసుని ఏం చేయాలి? మన అంతరంలోకి పంపించాలి. అంటే శ్వాస పైన ధ్యాస ఎప్పుడైతే పెడతామో అది అంతరంలోకి ప్రయాణం చేస్తుంది. ఆ బయట ప్రపంచం అంతా మారిపోతుంది. మరి ఈ లోపల ఉన్నటువంటి ఈ చైతన్యం అంతా స్థిరంగా ఉంటుంది. అది తెలుసుకోవడానికే ఈ ధ్యానం, శ్వాస మీద ధ్యాస ధ్యానం ఒక సాధనం. కానీ ఇక్కడ మనకు ఒక ప్రశ్న వస్తుంది, మనం ఎందుకు ఆ స్థితిలో స్థిరపడలేకపోతున్నాం? మరి బయట తిరిగే మనసును స్థిరం చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం కదా, మరి ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే ఇక్కడ జవాబు ఒకటే, మన విశ్వాసం కొంత కలతతో కూడినదై ఉంది. అందుకే మనం అక్కడ స్థిరపడలేకపోతున్నాం. ఇక్కడ మరి విశ్వాసం అంటే ఇక్కడ నమ్మకం మాత్రమే కాదు, ఆ నిబద్ధతో కూడినటువంటి నమ్మకం ఉండాలి. మనం ఏదో ఒక సత్యాన్ని హృదయపూర్వకంగా సందేహం లేకుండా అంగీకరించడం. మరి దైవం ఉన్నాడు అని విశ్వాసం కలిగిన వాడు మరి ఈ సాధన చేసేటప్పుడు ఎన్నో అడ్డంకులు వస్తాయి, వచ్చినా వదిలిపెట్టడు. ఎవరు? విశ్వాసం కలిగిన వాడు. మరి విశ్వాసం లేకపోతే చిన్న అడ్డంకి వచ్చినా సరే ఏదో ఒకటి వస్తుంది తప్పకుండా. మనం సాధన చేసేటప్పుడు ఏదో ఒక అడ్డంకి వస్తుంది. ఆ అడ్డంకిని సాకుగా పెట్టుకొని ఏం చేస్తాడు? అది ఆ మనల్ని పక్కకు కదిలిస్తుంది. అయితే చూడండి, ఒక వ్యవసాయ రైతును తీసుకుంటే అతడు పొలాన్ని దున్ని పంట వేస్తాడు, విత్తనాలు వేస్తాడు. మరి ఈరోజు వేస్తాడు, రెండో రోజే అతడు ఆ మొలకెత్తిందా లేదని ఆ గడ్డి తీయడం మొదలు పెడతాడా? పెట్టడు కదా. దానికి కావలసినంత సమయాన్ని ఇస్తాడు. దానికి ఎంత సమయం కావాలో అంత సమయం ఉంటేనే ఆ మొలకెత్తడం అనేది ఆ భూమిలో నుంచి పైకి వస్తున్నాయి. ఎందుకో తనకి తెలుసు, ఆ విశ్వసిస్తాడు కాబట్టే ఏం చేస్తాడు? ఆ మొలకెత్తే వరకు, ఆ భూమిలో తను వేసిన విత్తనాలు మొలకెత్తే వరకు ప్రతిరోజు దానికి నీళ్లు పోస్తాడు, ఎరువులు వేస్తాడు, కలుపు మొక్కలు వస్తే ఏరేస్తాడు. ఎంతో ప్రయత్నం చేస్తేనే తను వేసిన ఆ మొలకలకు గింజలు వస్తాయి, పంట వస్తుంది. అదేవిధంగా ధ్యాన సాధన మొదలుపెట్టిన వ్యక్తి ఎన్నో అడ్డంకులు వస్తాయి. ఆ రైతు ఎంత సహనంతో రోజు వాటికి నీళ్లు పోసి, కలుపు మొక్కలు వేసి, ఏరవేసి, ఎరువులు వేసి ఎలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడో, ఈ ధ్యాన సాధన మొదలుపెట్టిన వ్యక్తి కూడా ప్రతిరోజు శ్వాసపైన ధ్యాస పెట్టి ధ్యానం చెయ్యాలి. రకరకాలుగా ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటిని ఎదుర్కొని ఆత్మ సాక్షాత్కారం అయ్యే వరకు కూడా తను ఈ సాధనా మార్గాన్ని ప్రతిరోజు కొనసాగించాలి. మరి ఇక్కడ ఆ విశ్వాసం అనేది ఉండాలి. మరి విశ్వాసం లేకపోతే ధ్యానం ఎందుకు ఫలించదు అంటే, మన మనసు రెండు దిశలలో ఉంటుంది కదా. ఏంటంటే, ఒకవైపు నాలో భగవంతుడున్నాడు, నేను ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా అతన్ని దర్శించగలుగుతాను అని ఒక విశ్వాసం ఉంటుంది. మళ్ళీ వెంటనే ఏమొస్తుంది? అమ్మో నా వల్ల అవుతుందా, నేను చేయగలుగుతానా? వెంటనే మనకి ఈ అనుమానం వస్తుంది. ఈ అనుమానం ఎప్పుడైతే వస్తుందో నువ్వు చక్కగా శ్వాస మీద ధ్యాస ఉంచలేవు ఇంకా. కాబట్టి ఇక్కడ భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడంటే, అశ్రద్ధ అశ్రద్ధయోపేతం దానం తాత్సిత్వి కముదాహృతం. అంటే ఇక్కడ విశ్వాసం లేకుండా చేసిన యోగం, యాగం కానీ, ధ్యానం కానీ, దానం కానీ ఇవి మనకు సాత్విక ఫలాలను ఇవ్వవు. ఇది మనం గుర్తుంచుకోవాల్సింది. ఇక్కడ విశ్వాసం అంటే దైవం మీద మాత్రమే కాదు, మనలో ఉన్నటువంటి ఆ ఆత్మశక్తి మీద కూడా మనకు విశ్వాసం ఉండాలి. దేవుడు మనలోనే ఉన్నాడు అని మనం అంటే ఆ విషయం మనకు గురువు చెప్తాడు. చెప్పినప్పుడు దాన్ని మనం నమ్మి అంటే విశ్వసించి మనం ప్రతిరోజు ధ్యానించాలి. ఏమని, ఎలా అంటే, ఎలా నువ్వు నమ్ముతావంటే, నేను ఒక దైవపు భాగాన్ని, ఆ పూర్ణాత్మ నుంచి వచ్చినటువంటి అంశాత్మనే, ఆ దైవం నాలో ఉన్నాడు అంటే దైవం నాలో ఉన్నాడు అనే కంటే ఆ దైవం యొక్క భాగాన్ని నేను, అంతే కదా, ఆ దైవం యొక్క బిడ్డలం మనం. కాబట్టి నా లోపలే ఆ పరమాత్మ ఉన్నాడు అనే బలమైన నమ్మకం మనకు రావాలి.
వస్తే మనం కూడా చక్కగా ఆ సాధన కొనసాగిస్తాం. మరి విశ్వాసం ఎలా మనం పెంపొందించుకోవాలి అంటే ప్రతిరోజు మనం శ్రద్ధతో సాధన చెయ్యాలి. ఎలా చెయ్యాలి? ప్రతిరోజు ఒకే సమయానికి మనం ధ్యానం చెయ్యాలి. మరి మనం చేయగలిగినంత సమయాన్ని ముందే కేటాయించుకోవాలి. నేను ఎంతసేపు పడితే అంతసేపు కూర్చుంటాను కాకుండా మీరు ఎంత సమయాన్ని ఆ ధ్యానంలో ఉండగలుగుతారో అంత సమయాన్ని కూర్చోవాలి. మరి ఆ కూర్చున్న సమయంలో కేవలం ఐదు నిమిషాలైనా నీ మనసు స్థిరంగా ఉండేటట్లు చూసుకోవాలి. చూస్తున్నాం మనం గంటలు గంటలు ధ్యానంలో కూర్చుంటున్నాం, కానీ మనం ఎంతసేపు ఆ స్థిరత్వాన్ని కలిగి ఉండగలుగుతున్నాము అనేది ఇక్కడ అబ్జర్వ్ చేసుకోవాలి. ఓకే, మరి ఎప్పుడైతే ఆ స్థిరత్వాన్ని మనం అలవాటు వస్తుందో మరి సమయమంతా ఆ సమయమంతా మన మనస్సు ఆ దైవానుభూతితో స్థిరపడుతుంది. అంతే కదా. ఎంతోసేపు మనం కూర్చుంటాం, కళ్ళు మూస్తాయి, ఆలోచనలు వస్తుంటాయి, కానీ ఆ కూర్చున్నంతసేపు కూర్చొని లేచిన తర్వాత ఎంతో ప్రశాంతత మనకు కలుగుతుంది. అంటే ఆ దైవస్థితి మనకు ఆ అనుభూతి కలుగుతుంది కలుగుతుంది కాబట్టి మనం ప్రతిరోజు ఈ సాధన చేస్తున్నాం. లేకుంటే చేసేవాళ్ళమా? అబ్బో ఏం తెలియదు చేయదు, గంటలు గంటలు కళ్ళు మూసుకొని కూర్చొని బోర్ వచ్చేస్తుందని చెప్పేసి మనం దాన్ని పక్కకు పెట్టేవాళ్ళం. కానీ మనకు ఆ ప్రశాంతత వస్తుంది కాబట్టి మనం ఆ సాధన చేస్తున్నాం. మరి ఇక్కడ ఈ విశ్వాసం కలగాలంటే మనం సత్సంగం చేయాలి. ఈ విశ్వాసం ఎట్లా బలపడుతుందంటే సత్సంగం ద్వారానే బల బలపడుతుంది. ఎందుకు అంటే మనం ఎవరితో కలిసి ఉంటామో వారి ఆలోచనలు మనలో ప్రవహిస్తాయి. ఇక్కడ మనం చెప్తాం, ఆరు నెలలు సహవాసం చేస్తే వాడు వీడవుతాడు, వీడు వాడవుతాడు అని. అందుకే మన పిల్లలకి ఏం చెప్తాం చదివేటప్పుడు? మంచి పిల్లలతో సహవాసం చెయ్యి, మంచి ఫ్రెండ్షిప్ను చూసుకో, హవారగాలతో తిరగకు అని చెప్పి మన పిల్లలకు చెప్తుంటాం కదా. అలాగే మనం ఈ ధ్యాన సాధన చేసేటప్పుడు చక్కటి ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిన వాళ్ళతో, ఆ జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ సహవాసం చేస్తే, ఆ సత్సంగం పాల్గొంటే మనకు కూడా అంతటి జ్ఞానవంతులం అవుతాం.
అందుకే ధ్యాన సిద్ధులు మరి మహాత్ముల సన్నిధిలో ఉంటే మన విశ్వాసం ఇంకా ఎంతో పెరుగుతుంది. అంతే కదా. ఇప్పుడు ధ్యానం సరిగ్గా చేయని వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేసామనుకో, ఇంకా మనకు నమ్మకం సరిగ్గా ఉండదు ఇంకా. ఎందుకంటే వాళ్ళు ఏమో నాకైతే ఇంతవరకు ఏమీ రాలేదు అని చెప్పారనుకో, ఆ వీళ్ళకి రాలేదంటే మనకు కూడా వస్తుందో లేదా అనే భయం, ఒక ఆలోచన వచ్చేస్తుంది. అదే లేదు మనం ఏదైనా సాధించగలుగుతాం ఈ ధ్యానంలో అని చెప్పారనుకో, మనం అప్పుడు ఏం చేస్తాం? చక్కగా ఎంతో శ్రద్ధతో ఆ సాధన కొనసాగిస్తాం. మరి ఇంకా శ్రవణ, మనన, నిధి ధ్యాసనం ఇవన్నీ దేనికోసము అంటే మన యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి. ఎందుకు ఈ శ్రవణం అంటే, ఈ ధ్యానం చేస్తున్నా, ధ్యానం చేసేటప్పుడు మనం ముందు ఆ దైవత్వాన్ని తెలుసుకోవాలి, ఆ దైవతత్వాన్ని తెలుసుకోవాలి. దైవతత్వాన్ని ఎలా తెలుసుకుంటావు అంటే గురువుల ద్వారా లేదా గ్రంథాల ద్వారా మనం ఆ దైవతత్వాన్ని, ఆ ఆత్మజ్ఞానాన్ని మనం తెలుసుకుంటాం. తెలుసుకుంటామంటే వాళ్ళు చెప్పింది లేదా మన చెవులతో విన్నది శ్రవణం చేస్తాము కదా. మరి ఈ శ్రవణం చేస్తాం, ఓకే. శ్రవణం చేసినప్పుడు దాని గురించి కొంత ఆలోచించాలి. ఆలోచిస్తేనే కానీ నీ మనసులో అది స్థిరత్వం చెందదు. ఆ ఆలోచించడమే మననం. అర్థమైందా? ఆలోచిస్తేనే అంటే ఆ టాపిక్ గురించి కాసేపు నువ్వు మననం చేసుకుంటావు, అదే ఆలోచించడం. మరి ఈ రెండింటిని శ్రవణం చేశాము, మననం చేశాము. మరి నిధిధ్యాసన, వాటిని మన అనుభవంలోకి తెచ్చుకోవాలి. మన జీవితంలో తెచ్చుకుంటేనే అదే నిధిధ్యాస. ఈ మూడు దశల్లోనే మన యొక్క విశ్వాసం దృఢమవుతుంది. మరి ఇంకా ఫలాన్ని ముందే ఆశించకండి. ఈ ధ్యానం అంటే ఒక పువ్వు వికసించటంలా ఉంటుంది. మరి చూడండి, ఒక గులాబీ పువ్వు అని అనుకోండి, లేదా ఒక మల్లె పువ్వే అనుకోండి. గులాబీ పువ్వు మొగ్గ వేసినప్పటి నుంచి మనకు వారం పది రోజుల టైం తీసుకుంటేనే కానీ అది పూర్తిగా విప్పుకోదు. ఒక మల్లె పువ్వు అయినా సరే సన్నటి మొగ్గలా తయారయ్యి కనీసం మనకు ఐదు ఆరు రోజుల సమయాన్ని కూడా అది కూడా తీసుకుంటుంది. అవునా? మరి ఆ పువ్వు ఒక్కసారిగా ఎలా వికసించకుండా క్రమక్రమంగా వికసిస్తూ ఉంటుందో, మనం కూడా మనం చేసే ధ్యానంలో సహనం, విశ్వాసం, ఈ మూడు కలిపితే ఏంటి? సాధన, విశ్వాసం, సహనం. ఈ మూడు కలిపితే ఆ ధ్యానం అనే పువ్వు మనకు కూడా పరిమళిస్తుంది. అంటే నీవు విశ్వాసం ఒకటే ఉంటుకు ఉంచుకుంటే సరిపోదు, నీలో ఆ సహనాన్ని కూడా ఉంచుకోవాలి. మరి చూడండి, ఈ విశ్వాసం ఉన్నవాళ్ళు మహర్షులు ఎలా ఉన్నారంటే, ఒక రమణ మహర్షిని తీసుకుంటే అతడికి తన చిన్న వయస్సులోనే నేనే ఆత్మ అనే విశ్వాసం కలిగింది ఆయనకు. ఆయన కలిగింది ఎప్పుడైతే ఆ విశ్వాసం కలిగిందో అతడు అరుణాచలానికి వెళ్ళి స్థిరంగా ధ్యానం చేశారు. ఎవరు? రమణ మహర్షి. మరి ఆ రమణ మహర్షికి ఆ విశ్వాసమే ఆయనను పరమ సత్యానుభూతికి తీసుకెళ్ళింది. మరి ఒక మీరాబాయిని, ఆ మీరాబాయికి సమాజంలో ఎన్నో అడ్డంకులు వచ్చాయి, కానీ ఆమె ఆ యొక్క తన యొక్క విశ్వాసాన్ని విడనాడలేదు. ఏమనుకుంది ఆమె? నా యొక్క నా గోపాలుడు ఉన్నాడు, అంటే గోపాలుడు అంటే శ్రీకృష్ణ భగవానుడు అని నమ్మి తన యొక్క జీవితాన్ని ఆ యొక్క దైవానికి సమర్పించింది మీరాబాయి. మరి సద్గురు సాయిబాబా అంటే షిరిడి సాయిబాబా ఈయనేం చెప్పిండు? ఆయన ఎప్పుడు ఒకటే చెప్పేవారు, శ్రద్ధ, సబూరి, ఈ రెండు ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఈ సాధనలో ఇంకా ఎప్పుడు వెనకడుగు వెయ్యరు. మరి ఇన్ని రకాలుగా ఆ విశ్వాసాన్ని మనం ఉంచుకుంటేనే సాధనలో ముందుకు వెళ్తాం. విశ్వాసం ఉన్నవాడికి మనసు ఎప్పుడు కలత చెందదు. ఏ పరిస్థితి వచ్చినా సరే ఇది నేను దాటి వెయ్యగలను, ఆ దైవ చింతనే నన్ను ఈ మార్గం గుండా బయటికి పంపిస్తుంది, నాకు ఏ కష్టం వచ్చినా సరే ఆ దైవాన్ని నేను నమ్ముకున్నాను, అదే నన్ను బయటికి పంపిస్తుంది అని చెప్పేసి అంగీకరిస్తాడు విశ్వాసం ఉన్నవాడు. ఎప్పుడైతే మన విశ్వాసం పెరుగుతుందో ఆ విశ్వాసం పెరిగే కొద్దీ మన మనస్సు యొక్క స్థిరత్వం మారుతుంది. మన యొక్క ద్వేహం దేహము కానీ, మన యొక్క శ్వాస కానీ, మన యొక్క ఆలోచన కానీ అన్నీ మనలో ఒకే లయలో చేరుతాయి. ఇవే ఆ ధ్యానం చేసే చేయడం వల్ల మనకు ఆ పరమఫలం లభిస్తుంది. అందుకే మనం ప్రతిరోజు ఒక నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చుని చక్కగా ధ్యానం చేయడం ధ్యానం అంటే ఏంది? మనలో జరిగే శ్వాసను గమనించాలి. ఆ శ్వాసపై ధ్యాసను ఉంచాలి. ఎలా? నేనే ఆ దైవాన్ని, ఆ దైవ స్వరూపాన్ని మనం భావించుకోవాలి. ఎన్నో ఆలోచనలు వస్తాయి మనకు. ఆ శ్వాస పైన ధ్యాస ఉంచినప్పుడు ఎన్నో రకాలుగా ఆలోచనలు వస్తాయి. కానీ ఇప్పుడు ఆకాశంలో మేఘాలు ఉంటాయి, అట్లే స్థిరంగా వస్తూ ఉంటాయి, పోతుంటాయి. అలాగే మనం కూడా ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆలోచనలు వస్తుంటాయి, పోతుంటాయి. అట్లాగే నీకేమీ ఉండవు. కాబట్టి వాటిని పట్టించుకోవద్దు. మరి మనం పట్టించుకోవాల్సింది మన యొక్క ఆత్మస్వరూపాన్ని దర్శించడానికే చూడాలి. ఎప్పుడూ మనలో ఉన్నటువంటి ఆ ఆత్మ పైన, ఆ భగవంతుని పైన కృతజ్ఞతతో ఉండాలి. ఆ కృతజ్ఞతే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. మరి మొట్టమొదట ఎవరికైనా సరే ఈ ధ్యానం చేసేటప్పుడు అడ్డంకులు ఏర్పడతాయి కదా. కూర్చున్న వెంటనే ఆలోచనలు వస్తుంటాయి, ఒకవైపు నిద్ర వస్తుంటుంది. కొంతమంది అడుగుతుంటారు, మాకు ధ్యానం చేస్తే నిద్ర వస్తుంది, మరి మేము నిద్రపోతున్నట్ల ధ్యానం చేస్తున్నట్ల అని ఆ యొక్క సందేహాలు వస్తుంటాయి. మరి తర్వాత ఇంకా ఎన్ని రోజులు చెయ్యాలి ఈ సాధన, ఇప్పటికీ నాకు ఏమీ తెలియట్లేదు అనే అనుమానం కూడా మనకు వస్తుంది. ఇవన్నీ రావడం సహజం. కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా విశ్వాసం ఉన్నవాడు వాటిని పరీక్షగా చూస్తాడు. చూసి సహనంతో వాటిని ఎదుర్కొంటాడు. విశ్వాసం లేని వాడు ఏం చేస్తాడు? అబ్బో, ఇది నా వల్ల కాదు, ఇది నాకు ఇష్టమయ్యే పని కాదు, దీనిలో నేనేమీ సాధించలేని చెప్పేసి వదిలేస్తాడు. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, విశ్వాసం అంటే అడ్డంకుల మీద కూడా గట్టి విశ్వాసంతో నిలబడే శక్తిని సంపాదించాలి. మరి ఈ విశ్వాసం ఉంటే ఆ ధ్యానం చక్కగా మనం కనుక చేస్తే మనకు కలిగే ఫలితాలు ఏంటి అంటే, మొట్టమొదట మనకు శాంతి కలుగుతుంది. అంతే కదా. ధ్యానం చేస్తే ఎంత శాంతి వస్తుంది మనకు, ఆ మనసు ఎంత ప్రశాంతం అవుతుంది. ఎప్పుడైతే ఆ ప్రశాంతం కలుగుతుందో ఇంకంతకంటే మించింది మనకి ఇంకేమీ ఉండదు. ఇంకా మనలో ఉన్నటువంటి భయాలు కూడా తొలగుతాయి. ఇవన్నీ విశ్వసించిన వాడికి కలిగే ఫలితాలు. ఇంకా నిరంతరం అలాగే ధ్యాన సాధన కనుక మనం కొనసాగిస్తుంటే చివరికి మన యొక్క ఆత్మస్వరూపాన్ని మనం తెలుసుకోగలుగుతాం. అదే ఆ పరమానంద స్థితి. కాబట్టి ఇక్కడ ధ్యానంలో ఎదగడానికి మనకు కావాల్సింది మొట్టమొదట ఏంటి అంటే విశ్వాసం కావాలి. అంతేకాని పెద్ద పెద్ద గ్రంథాలు కాదు, ఎక్కడో పోయి ఒంటికాలు మీద జపము చేయడం కాదు. మనం నమ్ముకున్న మార్గం పైన మనకు విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం ఎప్పుడైతే ఉంటుందో మనలో ఉన్నటువంటి ఆ దైవాన్ని మేలుకొల్పుతుంది. అంతకు తప్ప ఇంకేమీ లేదు. ఆ విశ్వాసమే మనను ఆ ధ్యాన సిద్ధికి దారి చూపుతుంది. ఈ ధ్యానం అనేది ఏదో ఒక రోజు చేసి, ఓ సంవత్సరం చేసి, ఓ పది సంవత్సరాలు చేసి ఆపే విషయం కాదు. ఇది ఒక యాత్ర. మనం ఒక అమర్నాథ యాత్ర, ఏమంటారు, రకరకాల యాత్రలు ఉంటాయి కదా, శ్రీశైలం యాత్ర, దేవుళ్ళ సన్నిధులకి వెళ్తుంటాం. అదే వారం పది రోజులు పోయేస్తే అక్కడ అయిపోతుంది కదా, అది అంతటితో మనం చూసొచ్చే ప్రదేశాలన్నీ అయిపోతాయి. కానీ ఈ ఆత్మ సాక్షాత్కారం పొందడానికి మనం నిరంతర యాత్ర, మనం జీవించి ఉన్నంత కాలం ఈ యాత్రను కొనసాగిస్తూనే ఉండాలి. ఎందుకు అంటే నీలో ఉన్న భగవంతుణ్ణి నీవు తెలుసుకోవడానికి. ఈ యాత్రలో మనకు దారి చూపేది మన విశ్వాసం అనే దీపం ద్వారా మాత్రమే దాన్ని దర్శించగలుగుతాం. ఈ విశ్వాసమే మన యొక్క విజయానికి మూలం. అనుమానం ఉందనుకోండి మన యొక్క పతనానికి కారణం, అంతే, ఇంకేమీ లేదు. అందుకే ప్రతిరోజు మనం ఒకటే, నేను నేను నా యొక్క ఆ దైవ స్వరూపాన్ని దర్శించగలుగుతాను అనే ఒక కాన్ఫిడెన్స్తో ప్రతిరోజు మనం ఈ ధ్యానాన్ని మొదలు పెట్టాలి. ఎప్పుడైతే నీవు నీ మనస్సులో ఈ స్థిరత్వాన్ని పొందుతావో ఆ ధ్యాన సాధన ద్వారా మనకు ఆత్మానందాన్ని, ఆ శాశ్వతానందాన్ని మనం పొందగలుగుతాం. ప్రతిరోజు మనం ఈ విధంగా నమ్మకంతో, విశ్వాసంతో ఈ సాధనను కొనసాగించాలి. అర్థమైంది కదా? ధ్యానంలో ఎదగాలంటే మనం మొట్టమొదట ఏంది ఉండాలి? మనకు విశ్వాసం. ఆ విశ్వాసం ద్వారానే మనకు ఆత్మ సాక్షాత్కారం వస్తుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.